RSS అనేది కేవలం ఒక సంస్థ మాత్రమే కాదు, ఇది ఒక భారీ క్యాడర్ ఆధారిత ఉద్యమం. దీని పూర్తి వివరాలు. 1. చారిత్రక నేపథ్యం, హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్. ఆవిర్భావం 1925లో భారతదేశం స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్న సమయంలో హిందూ సమాజంలో ఐక్యత లోపించిందని, కుల, ప్రాంతీయ భేదాలతో విడిపోయిందని డాక్టర్ కేశవ బలిరామ్ హెడ్గేవార్ భావించారు. లక్ష్యం: బ్రిటీష్ పాలనను ఎదిరించడానికి మరియు భవిష్యత్తులో దేశాన్ని నడిపించడానికి క్రమశిక్షణ, దేశభక్తి కలిగిన యువతను తయారు చేయడమే దీని ప్రాథమిక లక్ష్యం. విజయదశమి ప్రాముఖ్యత: చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే విజయదశమి, దసరా నాడు దీనిని స్థాపించారు. సిద్ధాంతం, ఐడియాలజీ. RSS ప్రధానంగా హిందుత్వ లేదా సాంస్కృతిక జాతీయవాదం, కల్చరల్ నేషనలిజం అనే సిద్ధాంతంపై నడుస్తుంది. భారతీయత: భారతదేశంలో నివసించే వారందరూ, వారి మతం ఏదైనప్పటికీ, భారతీయ పూర్వీకుల వారసులేనని, అందరూ భారతీయ సంస్కృతిని గౌరవించాలని సంఘ్ భావిస్తుంది. అఖండ భారత్: పురాతన భారతదేశం, ఇప్పటి పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఇతర పొరుగు దేశాలతో కలిపి ఒకే సాంస్కృతిక యూనిట్ అని వీరి నమ్మకం. సంస్థాగత నిర్మాణం, ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్. RSS నిర్మాణం చాలా పటిష్టంగా, పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. సర్ సంఘచాలక్ సంస్థ యొక్క పరమోన్నత అధిపతి మార్గదర్శకుడు. ఇది ఎన్నికల ద్వారా కాకుండా పూర్వ అధిపతి సూచన మేరకు నియమించబడే పదవి. ప్రస్తుతం డా. మోహన్ భాగవత్. సర్ కార్యవాహ ప్రధాన కార్యదర్శి, జనరల్ సెక్రటరీ. సంస్థ యొక్క రోజువారీ నిర్వహణ బాధ్యతలు చూస్తారు. ప్రస్తుతం దత్తాత్రేయ హోసబాలే. ప్రచారక్: వీరు తమ జీవితాన్ని పూర్తిగా సంస్థ కోసం అంకితం చేసిన అవివాహితులు. వీరు కుటుంబ బంధాలకు దూరంగా ఉంటూ సంస్థ నిర్దేశించిన ప్రాంతాల్లో పనిచేస్తారు. ఉదాహరణకు నరేంద్ర మోదీ ఒకప్పుడు ప్రచారక్గా పనిచేశారు. విస్తారక్: విస్తారక్ కొంతకాలం పాటు, కొన్ని నెలలు లేదా 1 నుంచి 2 ఏళ్లు పూర్తి సమయం పనిచేసేవారు. శాఖ, సంఘ్ యొక్క ఆత్మ, ద శాఖ. మీరు చెప్పినట్లుగా శాఖ అనేది RSS యొక్క పునాది. ఇది ప్రతిరోజూ ఒక గంట పాటు జరుగుతుంది. ఇందులో జరిగే కార్యక్రమాలు.
ధ్వజ ప్రణామం, భగవాధ్వజ్, కాషాయ జెండా ను గురువుగా భావించి గౌరవించడం. శారీరక యోగా, వ్యాయామాలు, సూర్య నమస్కారాలు మరియు దండ, కర్ర తో చేసే విన్యాసాలు. బౌద్ధిక, దేశ చరిత్ర, ప్రస్తుత సామాజిక అంశాలపై చర్చలు, ఉపన్యాసాలు. ప్రార్థన, నమస్తే సదా వత్సలే మాతృభూమే అనే సంస్కృత ప్రార్థనతో శాఖ ముగుస్తుంది. సంఘ్ పరివార్. RSS ఒక వటవృక్షం, బన్యన్ ట్రీ లాంటిదని అంటారు. దీని నుండి అనేక అనుబంధ సంస్థలు పుట్టుకొచ్చాయి. వీటన్నింటినీ కలిపి సంఘ్ పరివార్ అంటారు. రాజకీయ విభాగం భారతీయ జనతా పార్టీ BJP. విద్యార్థి విభాగం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP. కార్మిక విభాగం భారతీయ మజ్దూర్ సంఘ్ BMS. మతపరమైన విభాగం విశ్వ హిందూ పరిషత్ VHP. సేవా విభాగం సేవాభారతి. ఈ సంస్థలన్నీ వేర్వేరు రంగాల్లో పనిచేస్తున్నప్పటికీ వాటి మూల సిద్ధాంతం RSS నుండే వస్తుంది. సామాజిక సేవ, సోషల్ సర్వీస్. దేశంలో ఏ విపత్తు వచ్చినా RSS స్వయం సేవకులు ముందుంటారు. ప్రకృతి వైపరీత్యాలు, తుఫానులు, భూకంపాలు వచ్చినప్పుడు సహాయక చర్యలు చేపట్టడం. రైలు ప్రమాదాలు లేదా ఇతర అత్యవసర పరిస్థితుల్లో రక్తదానం చేయడం. విద్యాభారతి ద్వారా దేశవ్యాప్తంగా వేలాది పాఠశాలలను నడుపుతూ పేద విద్యార్థులకు విద్యను అందించడం. విమర్శలు మరియు వివాదాలు, క్రిటిసిజం, కాంట్రవర్సీస్. ఒక భారీ సంస్థగా RSS కొన్ని విమర్శలను, నిషేధాలను కూడా ఎదుర్కొంది. మహాత్మా గాంధీ హత్య 1948 గాంధీజీ హత్య తర్వాత RSS పై నిషేధం విధించారు. కానీ ఆరోపణలు రుజువు కాకపోవడంతో నిషేధం ఎత్తివేశారు. ఎమర్జెన్సీ 1975 ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించినప్పుడు RSS నిషేధించారు. బాబ్రీ మసీదు కూల్చివేత 1992 ఈ ఘటన తర్వాత కూడా మూడవసారి నిషేధం విధించారు. సెక్యులరిజం. భారతదేశం ఒక లౌకిక దేశం కాబట్టి RSS యొక్క హిందూత్వ అజెండా మైనారిటీలకు వ్యతిరేకమని కొందరు విమర్శిస్తారు. RSS ప్రార్థన నమస్తే సదా వత్సలే. RSS శాఖలో ప్రతిరోజూ చివరలో పాడే ప్రార్థన నమస్తే సదా వత్సలే మాతృభూమే. ఇది సంస్కృతంలో ఉంటుంది. 1940లో ఈ ప్రార్థనను రచించారు. రచయిత యాదవరావు జోషి, నారాయణ హరి పాల్కర్ మరియు ఇతర సీనియర్ల సూచనలతో. భావం తెలుగులో. ఈ ప్రార్థనలో మాతృభూమిని, దేవుడిని, పరమేశ్వరుడిని ఉద్దేశించి కొన్ని కోరికలు కోరుతారు. మాతృభూమికి వందనం. ఓ ప్రేమగల మాతృభూమి, నీకు ఎల్లప్పుడూ నమస్కారం.
నీ చల్లని ఒడిలో నేను పెరిగాను. ఈ శరీరం నీ కోసమే అర్పితం. బలం మరియు గుణం, ఓ పరమేశ్వర, మాకు అజేయమైన శక్తిని, శారీరక బలం, ప్రపంచం మొత్తం మెచ్చుకునే స్వచ్ఛమైన శీలాన్ని, క్యారెక్టర్ ప్రసాదించు. జ్ఞానం, మాకు కఠినమైన మార్గంలోనైనా నడిచే విజ్ఞానాన్ని, హృదయంలో వీరత్వాన్ని నింపు. లక్ష్యం, ధర్మాన్ని రక్షించడం ద్వారా ఈ దేశాన్ని పరమోన్నత వైభవం, పరం వైభవ్ స్థితికి తీసుకెళ్లడమే మా లక్ష్యం. ముగింపు, భారత్ మాతా కీ జై అనే నినాదంతో ప్రార్థన ముగుస్తుంది. స్వాతంత్ర్య ఉద్యమంలో RSS పాత్ర. స్వాతంత్ర్య పోరాటంలో RSS పాత్రపై చరిత్రకారుల్లో భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. దీనిని రెండు కోణాల్లో అర్థం చేసుకోవాలి: వ్యక్తిగత పాత్ర మరియు సంస్థాగత పాత్ర. డాక్టర్ హెడ్గేవార్ మరియు వ్యక్తిగత పాత్ర. కాంగ్రెస్ కార్యకర్తగా RSS స్థాపకుడు డాక్టర్ హెడ్గేవార్ సంఘ్ స్థాపనకు ముందు మరియు తరువాత కూడా కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేశారు. 1920 నాటి సహాయ నిరాకరణోద్యమంలో పాల్గొని ఏడాదిపాటు జైలు శిక్ష అనుభవించారు. జంగిల్ సత్యాగ్రహం 1930. RSS స్థాపించిన తర్వాత 1930లో గాంధీజీ పిలుపునిచ్చిన జంగిల్ సత్యాగ్రహంలో పాల్గొనడానికి హెడ్గేవార్ తన సర్ సంఘచాలక్ పదవికి రాజీనామా చేసి తాత్కాలికంగా వేరొకరికి బాధ్యతలు ఇచ్చి వ్యక్తిగతంగా సత్యాగ్రహంలో పాల్గొన్నారు. దీనికిగాను ఆయనకు 9 నెలల జైలు శిక్ష పడింది. సంస్థాగత వైఖరి, ఆర్గనైజేషనల్ స్టాన్స్. ప్రత్యక్ష రాజకీయాలకు దూరం. ఒక సంస్థగా ఆర్గనైజేషన్ RSS కాంగ్రెస్ నేతృత్వంలోని ఉద్యమాల్లో అధికారికంగా తన జెండాతో పాల్గొనలేదు. కారణం: హెడ్గేవార్ ఉద్దేశం ప్రకారం RSS పని కేవలం బ్రిటీష్ వారిని వెళ్లగొట్టడమే కాదు, స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత దేశాన్ని నడిపించే సామర్థ్యమున్న సమాజాన్ని నిర్మించడం. అప్పుడే మొలకెత్తుతున్న సంస్థ RSS బ్రిటిష్ వారి అణచివేతకు గురైతే ఈ దీర్ఘకాలిక లక్ష్యం దెబ్బతింటుందని ఆయన భావించారు. క్విట్ ఇండియా ఉద్యమం 1942. ఈ సమయంలో కూడా RSS సంస్థాగతంగా ఉద్యమంలో పాల్గొనలేదు. కానీ చాలామంది స్వయంసేవకులు వ్యక్తిగతంగా ఉద్యమంలో పాల్గొన్నారు మరియు అజ్ఞాతంలో ఉన్న స్వాతంత్ర్య సమరయోధులకు జయప్రకాష్ నారాయణ్, అరుణా అసఫ్ అలీ వంటి వారికి ఆశ్రయం కల్పించారు. RSS ఒక సంస్థగా ప్రత్యక్ష రాజకీయ ఘర్షణల కంటే సాంస్కృతిక పునరుజ్జీవనం మరియు వ్యక్తి నిర్మాణానికి, మ్యాన్ మేకింగ్ ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. కానీ దాని సభ్యులు అనేకమంది స్వాతంత్ర్య పోరాటంలో వ్యక్తిగతంగా పాల్గొన్నారు. RSS గణవేష్, యూనిఫార్మ్ మార్పులు మరియు అర్థం. RSS సభ్యులు ధరించే యూనిఫామ్ను గణవేష్, గణవేష్ అంటారు. ఇది కేవలం వస్త్రధారణ మాత్రమే కాదు, సమానత్వానికి ప్రతీక.
పేద, ధనిక తేడా లేకుండా స్వయంసేవకులందరూ ఒకేలా కనిపించాలనేది దీని ఉద్దేశం. ప్రధాన మార్పు 2016. దాదాపు 90 ఏళ్ల పాటు RSS గుర్తింపుగా ఉన్న కాకి నిక్కర్, ఖాకీ షార్ట్స్ స్థానంలో 2016లో ముదురు గోధుమ రంగు ఫుల్ ప్యాంట్లు, డార్క్ బ్రౌన్ ట్రౌజర్స్ వచ్చాయి. మారుతున్న కాలానికి అనుగుణంగా యువతను ఆకర్షించడానికి మరియు సామాజిక సౌకర్యం కోసం ఈ మార్పు చేశారు. గణవేష్లోని భాగాలు: తెల్ల చొక్కా, వైట్ షర్ట్ నిరాడంబరతకు మరియు స్వచ్ఛతకు గుర్తు. నల్ల టోపీ, బ్లాక్ క్యాప్ దీనిని వారు గౌరవంగా చూస్తారు. తల వంచి నమస్కారం చేసేటప్పుడు టోపీని చేతిలోకి తీసుకుంటారు. బెల్ట్ క్రమశిక్షణకు, దృఢత్వానికి గుర్తు. బూట్లు, షూస్ కార్యాచరణకు సంసిద్ధతను సూచిస్తాయి. సంఘ్ పరివార్, RSS affiliates, వటవృక్షం. RSS తన సిద్ధాంతాన్ని సమాజంలోని అన్ని వర్గాలకు చేర్చడానికి అనేక అనుబంధ సంస్థలను ప్రోత్సహించింది. దీనినే సంఘ్ పరివార్, సంఘ్ ఫ్యామిలీ అంటారు. RSS తల్లి వేరు, రూట్ అయితే ఈ సంస్థలు కొమ్మల వంటివి. ముఖ్యమైన అనుబంధ సంస్థలు: రాజకీయ రంగం BJP. పూర్వరూపం భారతీయ జనసంఘ్. దీనిని శ్యామా ప్రసాద్ ముఖర్జీ స్థాపించిన, దీనికి కావలసిన కార్యకర్తలను, సిద్ధాంత బలాన్ని RSS అందించింది. అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ, నరేంద్ర మోదీ వంటి అగ్రనేతలంతా RSS ప్రచారక్ నేపథ్యం ఉన్నవారే. విద్యార్థి రంగం ఏబీవీపీ. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంఘాల్లో ఒకటి. యూనివర్సిటీల్లో జాతీయ భావాలను పెంపొందించడం దీని లక్ష్యం. కార్మిక రంగం బిఎంఎస్. భారతీయ మజ్దూర్ సంఘ్. కమ్యూనిస్ట్ కార్మిక సంఘాలకు ప్రత్యామ్నాయంగా దీనిని స్థాపించారు. దేశం కోసం పరిశ్రమ, పరిశ్రమ కోసం కార్మికులు అనేది వీరి నినాదం. మత సాంస్కృతిక రంగం విహెచ్పి. విశ్వ హిందూ పరిషత్. హిందూ మత పెద్దలను, సాధువులను ఏకం చేయడానికి, అయోధ్య రామమందిర నిర్మాణం వంటి ఉద్యమాలను నడపడానికి ఇది పనిచేస్తుంది. ఇతర రంగాలు: వనవాసీ కళ్యాణ్ ఆశ్రమ్, గిరిజనుల TRNBILS సంక్షేమం కోసం పనిచేస్తుంది. స్వదేశీ జాగరణ్ మంచ్, విదేశీ వస్తువుల కంటే స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించడానికి పనిచేస్తుంది. ఈ సంస్థలన్నీ స్వతంత్రంగా పనిచేస్తాయి, కానీ వాటి కీలక పదవుల్లో RSS నుండి వచ్చిన ప్రచారకులు ఉంటారు. ఇది వారి మధ్య సమన్వయాన్ని కాపాడుతుంది. RSS శిక్షణా తరగతులు, సంఘ్ శిక్షావర్గ.
RSSలో సభ్యులను కేవలం కార్యకర్తలుగా కాకుండా నాయకులుగా మరియు దృఢమైన వ్యక్తులుగా తీర్చిదిద్దడానికి ప్రత్యేక శిక్షణా శిబిరాలను నిర్వహిస్తారు. వీటిని వర్గ అంటారు. ఇవి చాలా కఠినమైన క్రమశిక్షణతో కూడుకుని ఉంటాయి. ఈ శిక్షణ ప్రధానంగా మూడు అంచెలలో ఉంటుంది. ప్రాథమిక మరియు ప్రారంభిక వర్గ. ఇవి సాధారణంగా 3 నుండి 7 రోజుల పాటు స్థానికంగా జరుగుతాయి. కొత్తగా చేరిన వారికి సంఘం గురించి ప్రాథమిక అవగాహన కల్పిస్తారు. ప్రథమ వర్ష, ఫస్ట్ ఇయర్. ద్వితీయ వర్ష, సెకండ్ ఇయర్. ఇవి 20 రోజుల పాటు జరుగుతాయి. వేసవి సెలవుల్లో వీటిని నిర్వహిస్తారు. ఇక్కడ శారీరక వ్యాయామాలు, దండయుద్ధం, యోగా, బౌద్ధిక చర్చలు మరియు సామూహిక జీవనం అలవాటు చేస్తారు. తృతీయ వర్ష, థర్డ్ ఇయర్, అత్యంత కీలకం. ఇది కేవలం నాగ్పూర్లోని ప్రధాన కార్యాలయంలో రేషం బాగ్ మాత్రమే జరుగుతుంది. 25 రోజుల పాటు జరిగే ఈ శిబిరానికి దేశం నలుమూలల నుండి ఎంపిక చేసిన కార్యకర్తలు మాత్రమే వెళ్తారు. దీనిని పూర్తి చేసిన వారే సంఘంలో పూర్తి స్థాయి బాధ్యతలు తీసుకోవడానికి అర్హులుగా మారుతారు. దినచర్య. ఈ క్యాంపుల్లో ఉదయం 4 గంటలకే నిద్రలేవాలి. నేల మీద పడుకోవడం, సొంత పనులు స్వయమే చేసుకోవడం, సాధారణ భోజనం చేయడం వంటి నియమాలు పాటించాలి. మోహన్ భాగవత్ ప్రస్తుత సర్సంఘచాలక్. RSS ఆరవ సర్సంఘచాలక్గా డాక్టర్ మోహన్ మధుకర్ భాగవత్ కొనసాగుతున్నారు. 2009లో ఆయన ఈ బాధ్యతను స్వీకరించారు. నేపథ్యం. వృత్తి. ఆయన వృత్తిరీత్యా పశువైద్యుడు, వెటరినరీ డాక్టర్. కుటుంబం. ఆయన కుటుంబం 3 తరాలుగా RSSతో అనుబంధం కలిగి ఉంది. ఆయన తండ్రి కూడా గుజరాత్ ప్రాంత ప్రచారక్గా పనిచేశారు. ఆయన అత్యంత పిన్న వయసులోనే 59 ఏళ్లకే సర్సంఘచాలక్ బాధ్యతలు స్వీకరించిన వారిలో ఒకరు. ఆయన హయాంలో వచ్చిన ప్రధాన మార్పులు. మోహన్ భాగవత్ నాయకత్వంలో RSSలో ఆధునిక మార్పులు వచ్చాయని చెబుతారు. యూనిఫామ్ మార్పు. 90 ఏళ్ల నాటి నిక్కర్ సంప్రదాయాన్ని మార్చి ఫుల్ ప్యాంట్ను ప్రవేశపెట్టింది ఈయనే. సామాజిక సమరసత, సోషల్ హార్మనీ. కుల వివక్షను రూపుమాపడానికి, దళితులు మరియు వెనుకబడిన వర్గాలను కలుపుకుపోవడానికి ఆయన సామాజిక సమరసత మంచ్ను బలోపేతం చేశారు. హిందువులందరూ ఒక్కటే, కులం లేదు అనేది ఆయన ప్రధాన నినాదం. ముస్లింలతో సంభాషణ. RSSను కేవలం హిందూ మతానికి పరిమితం చేయకుండా ముస్లిం మేధావులతో చర్చలు జరపడం ద్వారా సంస్థ ఇమేజ్ను మార్చడానికి ప్రయత్నించారు. RSS శిక్షణా తరగతులు వ్యక్తిని నిర్మాణం, క్యారెక్టర్ బిల్డింగ్ చేస్తే, మోహన్ భాగవత్ వంటి నాయకులు ఆ శక్తిని సమాజ మార్పు కోసం ఉపయోగిస్తారు.
RSS అనేది పురుషుల కోసం కదా, మరి మహిళల కోసం ఏమైనా విభాగం ఉందా అని మీకు సందేహం రావచ్చు. రాష్ట్ర సేవికా సమితి మహిళా విభాగం గురించి. రాష్ట్ర సేవికా సమితి, రాష్ట్ర సేవికా సమితి మహిళా విభాగం. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే RSS కేవలం పురుషుల కోసమే. కానీ సరిగ్గా అదే భావజాలంతో మహిళల కోసం పనిచేసే స్వతంత్ర సంస్థే రాష్ట్ర సేవికా సమితి. స్థాపన 1936లో RSS పుట్టిన 11 ఏళ్ల తర్వాత మహారాష్ట్రలోని వార్ధాలో దీనిని స్థాపించారు. స్థాపకురాలు లక్ష్మీబాయి కేల్కర్. వీరిని గౌరవంగా మౌసీజీ అని పిలుస్తారు. డాక్టర్ హెడ్గేవార్ సలహా మరియు సహకారంతో ఆమె దీనిని ప్రారంభించారు. లక్ష్యం స్త్రీలను శారీరకంగా, మానసికంగా మరియు బౌద్ధికంగా బలోపేతం చేయడం. భారతీయ సంస్కృతిలో స్త్రీని మాతృశక్తిగా గౌరవిస్తారు. ఆ శక్తిని జాతి నిర్మాణానికి వాడటమే వీరి ఉద్దేశం. స్వయం ప్రతిపత్తి. ఇది RSS యొక్క మహిళా విభాగం అయినప్పటికీ దీనికి పూర్తి స్వయం ప్రతిపత్తి, ఆటోనామీ ఉంటుంది. దీనికంటూ సొంత నిర్మాణం, నిధులు మరియు కార్యవర్గం ఉంటాయి. ఆదర్శాలు. వీరు జీజాబాయి, శివాజీ తల్లి, అహల్యాబాయి హోల్కర్ మరియు ఝాన్సీ లక్ష్మీబాయి వంటి వీరనారిమణులను ఆదర్శంగా తీసుకుంటారు. యూనిఫామ్ తెల్లటి చీర, గులాబీ రంగు అంచుతో లేదా సల్వార్ కమీజ్. శాఖలో ఒక రోజు, డైలీ రూటీన్ ఎన శాఖ. RSS కార్యకలాపాల్లో అత్యంత ముఖ్యమైనది శాఖ. ఇది ఖచ్చితంగా గంట 60 నిమిషాలు పాటు జరుగుతుంది. ప్రతి నిమిషం పక్కా ప్రణాళికతో ఉంటుంది. సాధారణంగా ఇది ఇలా సాగుతుంది. సమైక్యత, సంఘాథన్ 5 నుంచి 10 నిమిషాలు. స్వయంసేవకులందరూ మైదానానికి చేరుకుని సంఘస్థాన్ నిర్దేశించిన ప్రదేశం వద్ద నిలబడతారు. దక్ష అటెన్షన్ భంగిమలో నిల్చుని కాషాయ ధ్వజాన్ని, జెండాను ఎగురవేస్తారు. ధ్వజారోహణం. శారీరక కార్యక్రమాలు, శారీరిక్ 20 నుంచి 25 వరకు నిమిషాలు. ఇందులో యోగా, సూర్య నమస్కారాలు మరియు నియుద్ధ కరాటే వంటివి ఉంటాయి. ఆటలు కబడ్డీ, ఖోఖో వంటి సంప్రదాయ భారతీయ ఆటలను ఆడుతారు. ఇవి టీం వర్క్ని పెంచుతాయి. బౌద్ధిక 10 నుంచి 15 వరకు నిమిషాలు. అందరూ ఒకచోట కూర్చుని మండలం ఆకారంలో దేశభక్తి గీతాలు పాడటం, సుభాషితాలు, మంచి మాటలు చెప్పడం లేదా ప్రస్తుత సామాజిక అంశాలపై చర్చించడం జరుగుతుంది. వారానికి ఒకసారి ముఖ్య వక్త ద్వారా ప్రసంగం ఉంటుంది.
ప్రార్థన మరియు ముగింపు 5 నుంచి 10 నిమిషాలు. చివరగా అందరూ వరుసలో నిలబడి నమస్తే సదా వత్సలే ప్రార్థనను భక్తి శ్రద్ధలతో ఆలపిస్తారు. తరువాత జెండాను దించి ధ్వజావతరణం, భారత్ మాతాకీ జై నినాదంతో శాఖ ముగుస్తుంది. ప్రత్యేకత: శాఖలో ఎవరూ ఎవరినీ పేరుతో కాకుండా జీ, ఉదాహరణకు రామ్ జీ, కృష్ణ జీ అని గౌరవంగా పిలుచుకుంటారు. వయసుతో సంబంధం లేకుండా అందరూ సమానమే. సేవా భారతి సమాజ సేవ. RSS కేవలం సిద్ధాంతాలకే పరిమితం కాకుండా నరుడే నారాయణుడు, మనిషికి చేసే సేవ దేవుడికి చేసే సేవ అనే భావనతో భారీ ఎత్తున సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. దీనికోసం సేవాభారతి అనే ప్రత్యేక విభాగం పనిచేస్తుంది. వీరు చేసే ముఖ్యమైన పనులు: ఏకల విద్యాలయాలు. దేశంలోని మారుమూల గిరిజన ప్రాంతాల్లో, కరెంట్ కూడా లేని గ్రామాల్లో ఒక్క ఉపాధ్యాయుడితో నడిచే పాఠశాలలు ఇవి. లక్షకు పైగా ఇటువంటి పాఠశాలల ద్వారా పేద పిల్లలకు విద్యను అందిస్తున్నారు. ఆరోగ్య సేవ. గ్రామీణ ప్రాంతాల్లో మొబైల్ మెడికల్ వ్యాన్ల ద్వారా ఉచిత వైద్యం అందించడం, రక్తనిధి, బ్లడ్ బ్యాంక్స్ కేంద్రాలను నిర్వహించడం వీరి ప్రధాన కార్యకలాపాలు. విపత్తు నిర్వహణ, డిజాస్టర్ రిలీఫ్. గుజరాత్ భూకంపం 2001, సునామీ 2004, కేరళ వరదలు మరియు ఇటీవల కోవిడ్ సమయంలో RSS కార్యకర్తలు ముందుండి సహాయం చేశారు. కులమతాలకు అతీతంగా ఆహారం, మందులు పంపిణీ చేశారు. అనాథ శరణాలయాలు. మాతృఛాయ పేరుతో అనాథ పిల్లల కోసం శరణాలయాలను నడుపుతున్నారు. రాజకీయాల్లో RSS ప్రభావం, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్. RSS తాను ఒక సాంస్కృతిక సంస్థ అని చెప్పుకుంటుంది, ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనదు. కానీ భారత రాజకీయాలపై దీని ప్రభావం చాలా బలంగా ఉంటుంది. దీనిని మూడు విధాలుగా అర్థం చేసుకోవచ్చు. నాయకత్వ కర్మాగారం, లీడర్షిప్ ఫ్యాక్టరీ. ప్రస్తుతం దేశాన్ని నడిపిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వంటి అగ్రనేతలంతా RSS శాఖల నుండి వచ్చి అక్కడ క్రమశిక్షణ నేర్చుకున్నవారే. అంటే కి కావలసిన నాయకత్వ వనరులను RSS అందిస్తుంది. సిద్ధాంతపరమైన మార్గదర్శకత్వం, ఐడియోలాజికల్ గైడెన్స్. BJP పార్టీ తీసుకునే కీలక నిర్ణయాల వెనుక RSS సిద్ధాంతం ఉంటుంది. ఉదాహరణకు కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు, అయోధ్య రామమందిర నిర్మాణం, యూనిఫామ్ సివిల్ కోడ్ UCC వంటివి RSS దశాబ్దాలుగా కోరుకుంటున్న అంశాలే.
ఎన్నికల సమయంలో ఎలక్షన్ సపోర్ట్. RSS అధికారికంగా ఎన్నికల్లో పోటీ చేయకపోయినా ఎన్నికల సమయంలో తమ కార్యకర్తలను, కాడ్రే, క్షేత్రస్థాయిలో ప్రచారానికి పంపిస్తుంది. ఓటర్లను పోలింగ్ బూత్కు రప్పించడంలో వీరి నెట్వర్క్ చాలా కీలకం. విమర్శ: ప్రతిపక్షాలు తరచుగా BJP ప్రభుత్వాన్ని RSS రిమోట్ కంట్రోల్ తో నడిపిస్తోందని విమర్శిస్తాయి. అయితే RSS మాత్రం తాము కేవలం సలహాలు మాత్రమే ఇస్తామని, నిర్ణయాలు ప్రభుత్వం తీసుకుంటుందని చెబుతుంది. ఇంతటితో రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ గురించి చరిత్ర, నిర్మాణం, సేవ మరియు రాజకీయ కోణాలను మనం చర్చించాం. ఇప్పుడు మనం టాపిక్ను మార్చి అంతర్జాతీయంగా, ముఖ్యంగా అమెరికా, బ్రిటన్ వంటి దేశాల్లో RSSకి ఉన్న శాఖలు, HSS Hindu Swayamsevak Sangh గురించి తెలుసుకుందామా? భారతదేశం వెలుపల RSS సిద్ధాంతాలతో పనిచేసే సంస్థను హిందూ స్వయంసేవక్ సంఘ్ HSS అని పిలుస్తారు. దీని గురించి పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి. పేరు ఎందుకు మారింది? RSS versus HSS. భారతదేశంలో రాష్ట్రీయ అంటే నేషనల్ అని అర్థం. RSS ఉద్దేశం భారతదేశాన్ని, నేషన్, బలోపేతం చేయడం. కానీ వేరే దేశాల్లో, ఉదాహరణకు అమెరికా లేదా బ్రిటన్, నివసించే భారతీయులు ఆ దేశ పౌరులు. అక్కడ వారు భారతీయ జాతీయవాదాన్ని ప్రచారం చేయడం సాంకేతికంగా సరికాదు. అందుకే తమ మూలాలైన హిందూ సంస్కృతిని కాపాడుకోవడానికి రాష్ట్రీయ పదాన్ని తీసివేసి హిందూ పదాన్ని చేర్చారు. అలా అది HSS Hindu Swayamsevak Sangh గా మారింది. పనిచేసే విధానం, యాక్టివిటీస్. విదేశాల్లో బిజీ లైఫ్ స్టైల్ కారణంగా ఇండియాలో లాగా ప్రతిరోజూ శాఖలు జరగవు. వారాంతపు శాఖలు, వీక్లీ షఖస్ సాధారణంగా శనివారం లేదా ఆదివారం మాత్రమే కలుస్తారు. కుటుంబ శాఖలు, ఫ్యామిలీ షఖస్ ఇండియాలో కేవలం పురుషులకే శాఖ ఉంటుంది. కానీ విదేశాల్లో HSS శాఖలకు కుటుంబం మొత్తం, భార్య, పిల్లలతో సహా హాజరవుతారు. బాలగోకులం పిల్లల కోసం. HSS యొక్క అత్యంత విజయవంతమైన కార్యక్రమం బాలగోకులం. విదేశాల్లో పుట్టి పెరిగే భారతీయ పిల్లలకు తమ సంస్కృతి తెలియజేయడమే దీని ఉద్దేశం. పిల్లలకు శ్లోకాలు, భారతీయ ఇతిహాసాలు, రామాయణం, మహాభారతం కథలుగా చెప్పడం. తెలుగు, హిందీ వంటి మాతృభాషలు నేర్పించడం. భారతీయ పండుగలను దీపావళి, హోలీ అందరూ కలిసి సాంప్రదాయబద్ధంగా జరుపుకోవడం. సేవా ఇంటర్నేషనల్. RSSకి సేవా భారతి ఎలాగో HSSకి సేవా ఇంటర్నేషనల్ అలాగన్నమాట.
ఇది విదేశాల్లో చాలా పెద్ద సేవా సంస్థ. అమెరికాలో తుఫానులు వచ్చినా, ఉక్రెయిన్ యుద్ధం సమయంలో భారతీయ విద్యార్థులను కాపాడటంలోనూ సేవా ఇంటర్నేషనల్ కీలక పాత్ర పోషించింది. అక్కడి స్థానిక ప్రజలకు, నల్లజాతీయులు లేదా వైట్ పీపుల్ కూడా వీరు సేవ చేస్తారు. తద్వారా హిందూ సమాజంపై గౌరవం పెరుగుతుంది. ప్రస్తుతం HSS దాదాపు 40కి పైగా దేశాల్లో ఉంది. ముఖ్యమైన దేశాలు: America, USA, United Kingdom, UK, Kenya, Australia మరియు నేపాల్. కెన్యా వంటి ఆఫ్రికా దేశాల్లో HSS చాలా బలంగా ఉంది. అక్కడ దీనిని 1947కి ముందే స్థాపించారు. క్లుప్తంగా చెప్పాలంటే, భారతదేశంలో RSS హిందూ సమాజాన్ని ఏకం చేయడానికి పనిచేస్తే, విదేశాల్లోని HSS అక్కడి ప్రవాస భారతీయులు, ఎన్ఆర్ఐస్ తమ మూలాలను, సంస్కృతిని మర్చిపోకుండా ఉండటానికి వారధిలా పనిచేస్తుంది. ఇంతటితో RSS మరియు దాని అనుబంధ విభాగాల గురించి ఒక పూర్తి అవగాహన మీకు వచ్చిందని భావిస్తున్నాను. ఇది 1925లో నాగ్పూర్లోని ఒక చిన్న మైదానంలో మొదలై నేడు ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ప్రస్థానం. దీని సిద్ధాంతాలతో కొందరు ఏకీభవించవచ్చు, కొందరు విమర్శించవచ్చు. కానీ ఆధునిక భారతదేశ చరిత్రను, వర్తమాన రాజకీయాలను అర్థం చేసుకోవాలంటే RSSను అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఒక శతాబ్దానికి చేరువవుతున్న ఈ సంస్థ ప్రయాణం భారతదేశ భవిష్యత్తును ఇంకెలా ప్రభావితం చేస్తుందో కాలమే సమాధానం చెప్పాలి. భారత్ మాతాకీ జై.